ఓం గురుభ్యో నమః. ఓం మహాగణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రియ మిత్రులారా, అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం మన జీవితమునకు పట్టిన సకల దరిద్రాలను వదిలించుకొని అఖండ ఐశ్వర్యం పొందే విధముగా సులువైన మంత్ర సాధన గూర్చి తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పబోయే ధన పాశుపత మంత్ర సాధన నా శిష్యు పరివారం అందరూ ఆచరించి లబ్ధి పొందారు. ఇది అనుభవపూర్వక సిద్ధి మంత్రం, గమనించగలరు. ఈ సాధన విషయంలోకి వస్తే ఈ సా ఈ మంత్ర సాధన అనేది ఇరవై ఏడు రోజులు చేయాలి. తప్పనిసరిగా ఇరవై ఏడు రోజులు చేయాల్సిందే. కార్తీక మాసంలో ఏ రోజు నుంచైనా మీరు ప్రారంభించుకోవచ్చు. కార్తీక మాసం కాని పక్షంలో సంవత్సరంలో ఏ రోజైనా ఒక మంగళవారం నాడు ప్రారంభించుకోవాలి. తప్పనిసరిగా మళ్ళీ చెప్తున్నాను, ఇరవై ఏడు రోజులు ఈ మంత్ర సాధన చేయాల్సిందే. ఇకపోతే ఈ మంత్ర సాధన మూడు విధములుగా చేసుకోవచ్చు. ఇందులో ఏది మీకు వీలనిపిస్తే దానినే ఆచరించండి. మొదటి విధానంలో మంత్రమును రుద్ర నమక చమక అనువాకాలకు ముందు వెనక చేర్చి పారాయణం చేయటం. రెండవది, మంత్రమును నేరుగానే ఐదు లక్షల జపం ఇరవై ఏడు రోజుల్లో పూర్తి చేయాలి. మూడవది, పాదరస శివలింగం పైన రుద్ర నమక చమకాలతో సంపుటీకరించిన ఈ మంత్రమును గోమూత్రంతో అభిషేకం చేస్తూ పారాయణం చేయడం. మొత్తం మీద మూడు విధానాలలో కూడా ఇరవై ఏడు రోజుల సాధన తప్పనిసరిగా చేయాలి. ఇకపోతే స్త్రీలకు నెలసరిలో ఏదైనా అడ్డు వస్తే ఆ ఐదు రోజులు విడిచిపెట్టి మిగతా రోజులను పూర్తి చేసుకోవాలి. ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇకపోతే చాలామంది మాకు అడుగుతున్నారు, గురువుగారు మాకు రుద్ర నమక చమకము రాదు, మేము ఎలా ఈ వీటి పారాయణం చేయాలి అని అడుగుతున్నారు. దానికి ఒక మార్గం చెప్తున్నాను. ఏంటంటే, ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఆన్లైన్ ప్లాట్ఫారంలో రుద్ర నమక చమకాలను చాలా మంది గురువులు నేర్పిస్తున్నారు. కాస్త ఓపిక, భక్తి శ్రద్ధలను మీరు ఉపయోగిస్తే రుద్ర నమక చమకాలను చక్కగా మీరు నేర్చుకోవచ్చు. ఒక్కసారి ప్రయత్నించండి. ఒకవేళ మీకు అది కుదరదు అనుకునేటప్పుడు మీరేం చేస్తారనంటే, ఇప్పుడు నేను చెప్పిన మూడు విధాన విధానాలలో ఏదో ఒక విధానాన్ని ఆచరిస్తూ చివరి రోజు ఇరవై ఎనిమిదవ రోజు నాడు మీ ఊరిలో ఉన్నటువంటి శివాలయంకు వెళ్ళి అక్కడ మీ అర్చక స్వామికి ఈ మంత్రం చెప్పి, ఈ మంత్రంతో మాకు రుద్ర నమక చమకాలతో సంపుటీకరించి రుద్రాభిషేకం చేయమని చెప్పండి. స్వాములు ఖచ్చితంగా చేస్తారు. అలా చేసిన వెంటనే మీ కుటుంబానికి మీకు పట్టిన సకల దరిద్రాలు వదులుతాయి. ఇది అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి విషయం. ఇకపోతే అఖండ ఐశ్వర్యాలు అని అంటే ఇక్కడ ఐశ్వర్యం అంటే డబ్బులని కాదు, భూ గృహ వస్తు వాహన సకల భోగభాగ్యాలని అర్థం, గమనించగలరు.
ఇకపోతే మంత్రం సాధన చేసే విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా గణపతిని స్మరించుకోవాలి. ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని ఎనిమిది సార్లు, శివాయ గురువే నమః అనే మంత్రాన్ని ఎనిమిది సార్లు స్మరించుకుని తర్వాతను ఇప్పుడు డిస్ప్లేలో ఇచ్చే మంత్రాన్ని మీరు జపం చేయడం ప్రారంభించాలి. ఆత్మీయ మిత్రులారా, సంపూర్ణమైన విశ్వాసము భక్తితో ఈ మంత్రాన్ని ఆచరించి ఈ ధనపాశుపత మంత్ర సాధనను పూర్తి చేసుకుని మీకు మీ జీవితానికి పట్టినటువంటి దరిద్రాలను వదిలించుకొని సకల భోగభాగ్యాలను పొందుతారని ఆశిస్తూ ఎల్లవేళలా మీ స్వామి Tripuranandanada. ఓం శ్రీమాత్రే నమః.